హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome to our channel Amma Inti Vanta. ముందుగా ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు గోధుమ పిండితో ఎంతో ఈజీగా అలాగే రుచిగా ఉండేటటువంటి ఎమ్మీ sweet ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ప్రాసెస్ అనేది చాలా ఈజీగా అయిపోతుందండి. లేట్ చేయకుండా తయారీ విధానం చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు దాకా గోధుమ పిండిని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి చిటికెడు ఉప్పు అలాగే చిటికెడు వంట సోడాని యాడ్ చేసుకోండి. ఇలా చిటికెడు ఉప్పు యాడ్ చేసుకోవడం వల్ల sweet అనేది ఎగుటేయకుండా ఉంటుందండి. అలాగే ఇందులోకి టూ స్పూన్స్ దాకా గీని కూడా యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి కలిసేటట్లుగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని మనం చపాతీ పిండి కలుపుకుంటాం కదండి, అలాగే కలుపుకోండి. చూస్తున్నారు కదండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా సాఫ్ట్గా కలుపుకొని దీన్ని మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు అలాగే పక్కన వదిలేసేయండి. ఇప్పుడు ఇంకొక గిన్నె తీసుకొని ఇందులోకే ఒక కప్పు దాకా తురిమినటువంటి బెల్లం యాడ్ చేసుకొని ఇందులోకే అరకప్పు దాకా వాటర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ గిన్నెని స్టవ్ మీద ఉంచి బెల్లాన్ని కరగనివ్వండి. బెల్లం కరిగి కొంచెం తీగ పాకం వచ్చేంత వరకు స్టవ్ మీద ఉంచి ఇప్పుడు ఏమన్నా చెత్త ఉంటే ఒక స్ట్రైనర్ తీసుకొని వడకట్టుకొని తీసుకోండి. ఈలోపు పిండి కూడా ఒక పది పదిహేను నిమిషాల పాటు నాని ఉంటుందండి. పిండిని మూత తీసి ఒకసారి మరలా కలుపుకోండి. ఇప్పుడు ఇదే పిండిలో ఉంచి కొంచెం భాగాన్ని తీసుకొని ఉండ చేసుకొని చపాతీ పీట మీద చపాతీలాగా నూరుకోండి. చూస్తున్నారు కదండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా కొంచెం పొడిపిండి వేసుకొని చపాతీలాగా నూరుకోండి. మనం చపాతీ అనేది కొంచెం పల్చగా నూరుకుంటామండి, కానీ దీన్ని కొంచెం మందంగా నూరుకోండి. ఇప్పుడు ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఒక వాటర్ బాటిల్ క్యాప్ తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్లుగా పిండిని కట్ చేసుకోండి. చూస్తున్నారు కదండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా చేశారంటే పిండి అనేది చక్కగా చందమామ షేప్లో వస్తాయి. ఇదే విధంగా మీకు నచ్చినట్లుగా నచ్చిన షేప్లోకి మిగిలినటువంటి మొత్తం పిండిని కట్ చేసుకొని తీసుకోండి. అవసరమైతే బయట మార్కెట్లో షేప్ కట్టర్స్ కూడా ఉంటాయండి, వాటిని కూడా వాడచ్చు. మొత్తం పిండితో ఇలాగా చందమామలను చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకే మనం తయారు చేసుకున్నటువంటి చందమామల్ని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి. వేసిన వెంటనే కదపకుండా వాటంతట అవే పైకి తేలేంత వరకు వెయిట్ చేసి ఆ తర్వాత గెరిటతో మెల్లగా కలుపుకోండి. చూస్తున్నారు కదండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ముందుకి వెనక్కి తిప్పుకుంటూ ఫ్రై చేసుకోండి.
ఒక నాలుగైదు నిమిషాల్లోనే ఇవి గోల్డెన్ కలర్లోకి చేంజ్ అవుతాయండి. చూస్తున్నారు కదా, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ కలర్లోకి చేంజ్ అయిన తర్వాత గెరిటె తీసుకొని ఆయిల్లోంచి సపరేట్ చేసి ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇదే విధంగా మనం తయారు చేసుకున్నటువంటి అన్ని చందమామల్ని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు వీటిని వేడిగా ఉన్నటువంటి బెల్లం సిరప్లోకి యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటిని ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు అలాగే వదిలేసేయండి. ఇలా ఒక పది నిమిషాలు అలాగే వదిలేసారంటే చందమామ అనేటివి బెల్లం సిరప్ని చక్కగా పీల్చుకుంటాయండి. అంతే అండి, చూస్తున్నారు కదా, ఎమ్మి ఎమ్మి sweet తయారైపోయింది. ఈసారి sweet తినాలనిపించినప్పుడు ఇలాగా ఈజీగా ఒకసారి ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.